లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ లీడర్ మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్ట్ సరైందని మీరు భావిస్తున్నారా? ఏ అవును, బి కాదు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా మాకు తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ క్షేత్రంలో మాటల యుద్ధం కొత్త పుంతలు తొక్కుతుంది. ఆ ప్రధాన పార్టీ మధ్య సిద్ధాంతపరమైన పోరాటం కంటే వ్యక్తిగత దూషణలు, కుటుంబ బంధాలను అలాగే ధోరణి ఇటీవల కాలంలో ఎక్కువైంది. ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి మరియు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి మధ్య జరిగిన తాజా వాగ్వాదం రాజకీయ వర్గాల్లో పెను సంచలనం సృష్టించింది. నీ మరిదిని అదుపులో పెట్టుకో అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు అటు రాజకీయంగాను ఇటు సామాజికంగాను తీవ్ర చర్చకు దారితీశాయి. పురంధేశ్వరి కుటుంబ సభ్యు సంబంధాలను ఉద్దేశిస్తూ ఆయన చేసిన ఈ హెచ్చరిక వెనుక ఉన్న అసలు ఉద్దేశం రాజకీయ విమర్శల ధాటికి తగ్గించడమేనని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ వ్యాఖ్యలకు పురంధేశ్వరి ఇచ్చిన కౌంటర్ సజ్జలకు మైండ్ బ్లాక్ అయ్యేలా చేసింది. సాధారణంగా హుందాగా వ్యవహరించే పురంధేశ్వరి ఈసారి మాత్రం తనలోని పోరాట పటిమను ప్రదర్శిస్తూ అత్యంత పదునైన పదజాలంతో సమాధానం ఇచ్చారు. సజ్జల వ్యాఖ్యలపై ఆమె స్పందిస్తూ రాజకీయాలను కుటుంబాల్లోకి తీసుకురావడమే మీ అసమర్థతకు నిదర్శనమని ఘాటుగా విమర్శించారు. ఒక మహిళా నేతగా తాను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేక తన వ్యక్తిగత బంధాలను సాకుగా చూపడం సజ్జల సంకుచిత మనస్తత్వాన్ని సూచిస్తుందని ఆమె ఎండగట్టారు. తన మరిది గురించి మాట్లాడే ముందు సజ్జల తన సొంత పార్టీలోని నాయకుల ప్రవర్తనను మరియు గతాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలని ఆమె చురకలు అంటించారు. ప్రజా సమస్యల మీద చర్చ జరగాల్సిన వేదికలపై ఇటువంటి వ్యక్తిగత దూషణలు దిగడం వల్ల పాలకపక్షం ఎంతటి ఒత్తిడిలో ఉందో అర్థమవుతుందని పురంధేశ్వరి విశ్లేషించారు. మరిదిని అదుపులో పెట్టుకోవాలని చెప్పడానికి సజ్జల ఎవరు అని ఆమె ప్రశ్నించారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి బాధ్యతాయుతంగా మాట్లాడాల్సింది పోయి వీధి రౌడీల భాషలో హెచ్చరికలు జారీ చేయడం ముఖ్యమంత్రి సలహాదారులకు తగదని ఆమె స్పష్టం చేశారు. పురంధేశ్వరి ఇచ్చిన ఈ కౌంటర్ అటాక్తో అటు సోషల్ మీడియాలోనూ ఇటు రాజకీయ వేదికలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సజ్జల రామకృష్ణారెడ్డికి ఈ స్థాయిలో సమాధానం వస్తుందని బహుశా ఆయన కూడా ఊహించి ఉండరు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే, కానీ అవి ఒక హద్దు లోపల ఉండాలని పురంధేశ్వరి తన వ్యాఖ్యల ద్వారా తే తేల్చి చెప్పారు. తన కుటుంబ సభ్యులు రాజకీయ నిర్ణయాలతో తనను ముడిపెట్టడం ద్వారా తన గొంతు నొక్కలేరని ఆమె స్పష్టమైన సంకేతాలు పంపారు. ఈ వివాదం కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవగా కాకుండా రాబోయే ఎన్నికల్లో రెండు పార్టీల మధ్య రాబోయే హోరాహోరీ పోరుకు ఒక ట్రైలర్గా కనిపిస్తుంది. సజ్జల విసిరిన బాణం ఆయనకే తిరిగి తగలడంతో వైకాపా శ్రేణులు ఇప్పుడు ఆత్మరక్షణలో పడ్డాయి. ఒక మహిళా నాయకురాలిని అగౌరవపరిచేలా మాట్లాడడం వల్ల కలిగే రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయో పురంధేశ్వరి తన కౌంటర్తో రుచి చూపించారు. మొత్తం మీద ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శల స్థాయిని ఎక్కడికి తీసుకెళ్తుందో వేచి చూడాలి. నేను.